వాళ్ళకి మనకి న్యూజిలాండ్కి మనకి ఏంటంటే డిఫరెన్స్ ప్రెషర్. ప్రెషర్ని హ్యాండిల్ చేయడంలో ఎవరు బాగా చేయగలుగుతారు అనేది మనం చూస్తే ఆబ్వియస్గా అది న్యూజిలాండ్కి క్రెడిట్ వెళ్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రెషర్కి లోనై మ్యాచ్లు పోగొట్టుకునే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం జనరల్గా చూసినట్లయితే సౌత్ ఆఫ్రికా పేరు చెప్పగానే ఫైనల్స్ అంటే వాళ్ళకి చిన్న టార్గెట్ అయినా కూడా సౌత్ ఆఫ్రికా చేజ్ చేయాల్సి వస్తే వాళ్ళు టెన్షన్కు లోనైపోయి ప్రతిసారి పోగొట్టుకోవటం మనం చూస్తూ ఉంటాం. మొన్న కూడా అదే జరిగింది. అఫ్ కోర్స్ మొన్న ఏది మొన్న న్యూజిలాండ్ అదే సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఆస్ట్రేలియా ఇది జరిగినప్పుడు, South Africa versus New Zealand match జరిగినప్పుడు కూడా అదే జరిగింది. మూడు వందల అరవై రెండు టార్గెట్ ఇచ్చారు. సౌత్ ఆఫ్రికా ఒక దశలో ఓపెనింగ్లో బరిలో నిలబడింది, కానీ తర్వాత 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 నిమ్మరంగా ఇదైపోయింది. క్లాస్ అండ్ అవుట్ అయిపోయిన తర్వాత నుంచి ఫటా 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 పడిపోయింది. చివరికి డేవిడ్ మిల్లర్ ఒక్కడే నిలబడ్డాడు. నిలబడి పాపం ఫాస్టెస్ట్ సెంచరీ చేసినా కూడా మొత్తం మూడు వందల పన్నెండుకి ఓవర్లు అయిపోయినాయి, వికెట్లు అయిపోయినాయి. ఏం చేస్తారు? అదే ఒకళ్ళిద్దరు నిలబడి ఉంటే క్లాసెన్ లాంటి వాడు ఒక హాఫ్ సెంచరీ చేసి ఉంటే ఆ రోజు రిజల్ట్ వేరుగా ఉండేది. అంటే ప్రెషర్ని హ్యాండిల్ చేయలేకపోవడం ఇక్కడ చెప్పడం నా ఉద్దేశం అది. సో మొత్తం మీద మన team India fielding, bowling, spin, pitch అనుకూలము, ఇట్లా అనేక రకాలుగా పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నప్పుడు కూడా ఈ ప్రెషర్ హ్యాండిలింగ్ అనేది చాలా పవర్ఫుల్ వెపన్ అండి. అవునంటారా కాదంటారు? ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ వచ్చే వాళ్ళకి పెద్ద ప్రెషర్ ఏమి ఉండదు. వాళ్ళు ఒక టార్గెట్ ఫ్లోలో వెళ్ళినంత వరకు వెళ్తుంది. అది ఫస్ట్ బ్యాటింగ్ ఇప్పుడు మనం టీమిండియా మనం మనం చేసామనుకోండి, నో నో ప్రాబ్లం. అదే సెకండ్ మనది ఇప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ టాస్ వాళ్ళు టాస్లో గెలిచినా ఓడినా ఒకవేళ మరి టీమిండియా గెలిస్తే ఖచ్చితంగా టాస్ టాస్ గెలిస్తే ఫస్ట్ బ్యాటింగే తీసుకుంటుందని చెప్పి అనుకుంటున్నాను నేను. అలాగే న్యూజిలాండ్ గెలిచినా కూడా ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళే తీసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అవకాశం కూడా ఉంది, వాళ్ళు సెకండ్ వాళ్ళు చేసింగ్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే సెకండ్ బ్యాటింగ్ చేసే వాళ్ళకి ఆ టైంలో బా అంటే టైం గడుస్తున్న కొద్దీ బాల్ ఇంకా నెమ్మదిస్తుంది, బౌలర్లకి కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఇంకా ఎక్కువ ఉంటుంది అక్కడ దుబాయ్ స్టేడియం పిచ్లో, స్పిన్నర్స్ పిచ్లో. కాబట్టి వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ అయినా సెకండ్ బ్యాటింగ్ అయినా ఎట్లయినా వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు. కానీ సెకండ్ బ్యాటింగ్ అయితే మనకి చేసింగ్లో టార్గెట్ రెండు వందల యాభై మించితే టీమిండియా కొంత ఇబ్బంది పడే అవకాశం నాకు కనబడుతుంది ఆ పిచ్లో. అదే న్యూజిలాండ్ అనుకోండి, వాళ్ళు వాళ్ళు టెన్షన్ పడటం లేదంటే కంగారులు పడటం అది ఉండదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ సైకాలజీ చాలా స్ట్రాంగ్ ఉంటారు. గేమ్ని వాళ్ళు అర్థం చేసుకునే విధానం కానీ, వాళ్ళు పెరిగిన విధానం, న్యూజిలాండ్ చాలా చిన్న కంట్రీ, మంచి వాతావరణం, మంచి జీవనం, అవి కూడా రోల్ ప్లే చేస్తాయి కదా సైకాలజీ డెవలప్ కావడంలో. కాబట్టి వాళ్ళు ఎక్కడ ఆందోళన పడేటువంటి పరిస్థితి న్యూజిలాండ్ టీంలో ఎప్పుడు చూడలేదు నేను. కాబట్టి సైకలాజికల్గా one of the strongest team అంటాను నేను, నా అబ్జర్వేషన్ ప్రకారం అయితే. ఆ సైకాలజీ చాలా డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. చేజింగ్లో కనుక చేజింగ్ కనుక మన టీమిండియాకి వస్తే కొంత ప్రెషరుకి లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అయితే అది తటస్థ వేదిక, అది ఇండియాలో అయితే ఒక రకంగా ఉండేది, మనం ఇక్కడ ఇంకా ప్రెషర్ బిల్డ్ అయి ఉంటుంది. వాళ్ళు అవుట్ ఆఫ్ కంట్రీ ఆడుతున్నారు కాబట్టి. అలాగే న్యూజిలాండ్ కూడా వాళ్ళ న్యూజిలాండ్ ఏం కాదు, లోకల్లో ఇదైతే ఇంకొంచెం వాళ్ళ మీద ఏదైనా ప్రెషర్ ఉండొచ్చేమో, వాళ్ళు ఇంకా ఫ్రీగా ఆడతారు ఇప్పుడు. కాబట్టి టీమిండియానుకి ప్రెషరు ఇక్కడ నుంచి అయితే ఉండదు. కానీ ఓవరాల్గా ఒకవేళ తేడా కొడితే ఆడియన్స్ నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఉంటుంది? ఎందుకంటే మన దేశంలో cricket అనేది ఒక మతం అయిపోయింది, ఒక కులం అయిపోయింది, ఒక జాతి అయిపోయింది. అట్లా అన్ని రకాల వీటిని దానిలో కలిపేసుకుందనమాట. చిన్న పెద్ద అంద అందరూ ఇష్టపడతారు cricket cricket cricket. ఇంకా ఆదివారం చూడాలి మనం, ఎక్కడ చూసినా, సినిమా థియేటర్ దగ్గర చూసినా, టీ స్టాల్ దగ్గర చూసినా, హోటల్లో చూసినా, తర్వాత ఎక్కడైనా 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 సండేలు కాబట్టి ఆఫీసులు ఉండకపోవచ్చు. ఇట్లా మరి దైనందిన జీవితంలో ఆఫీస్ లైఫ్లో ఎక్కడ చూసినా ఇదే డిస్కషన్ ఉంటుంది. బహుశా వ్యూయర్షిప్ కూడా రేపు నా భూతో నా భవిష్యత్ అన్న చందంగా వంద కోట్లకు రీచ్ అయినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. జియో హాట్స్టార్లో వ్యూయర్షిప్ అనేది రేపు ఫైనల్ మ్యాచ్ న్యూజిలాండ్ ఇండియా ఆడుతుంది కాబట్టి, ఇండియా ఆడేటప్పుడే వ్యూయర్షిప్ ఎక్కువ ఉంటుంది, గమనించండి. మిగిలిన టీంలకి చాలా తక్కువ ఉంటుంది. అదే ఇండియా పాకిస్తాన్ ఆడేటప్పుడు ఇంకో పది కోట్లు వ్యూస్ ఎక్కువనే ఉంటుంది. సో రేపు ఫైనల్స్ మనం స్వీట్ రివెంజ్ తీర్చుకోవాలనుకుంటున్నాం వాళ్ళ మీద. సో కాబట్టి మొత్తం మీద ఈ ప్రెషర్ హ్యాండ్లింగ్లో ఇండియా మొత్తం మీద ఈసారి అయితే బాగా చేస్తుందని చెప్పి ఆశిస్తున్నా, ఆశిద్దాం. కొంచెం అటు ఇటు అయినా బ్యాటింగ్ ఫస్ట్ అయినా సెకండ్ అయినా, సెకండ్ వస్తే మెయిన్లీ ఫస్ట్ బ్యాటింగ్ అయితే ప్రాబ్లం ఉండదు, కానీ సెకండ్ బ్యాటింగ్ అయితే కొద్దిగా ప్రెషర్ హ్యాండిల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అది ఎఫిషియెంట్గా మరి రోహిత్ సేన చేస్తుందని చెప్పి ఆశిద్దాం. చేయకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రత్యర్థి ఆర్డినరీ ప్రత్యర్థి కాదు, extraordinary opponent, strongest opponent New Zealand. అన్నింటిలో వాళ్ళు మనకంటే ఏ విషయంలో తక్కువలో లేరు. మొన్న ఒక్క ఓడిపోవటం అనేది పక్కన పెడితే ఓడిపోవటం కూడా వాళ్ళు చాలా ఇంపాక్ట్ చూపగలిగారు. సో ఇది చూద్దాం, ప్రెషర్ హ్యాండ్లింగ్ అనేది కనుక ఒకవేళ మన టీమిండియా ప్రెషర్లోకి వస్తే ఎలా హ్యాండిల్ చేస్తారనేది కూడా ఇప్పుడు అదొక్కటే కొంచెం ఇబ్బంది పెట్టే అంశం. అదర్వైజ్ మిగిలిన ఫస్ట్ బ్యాటింగ్ అయితే గెలుపు మందే, అందులో డోకా లేదనిపిస్తుంది నాకు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది.